బిజెపి జిల్లా ఉపాధ్యక్షుడు తిప్పలూరు రామసుబ్బారెడ్డి బి కోడూరు ఆయన స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్న నామినేషన్ కార్యక్రమానికి హాజరై ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, స్థానిక ప్రజలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలిపారు. ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గెలుపే లక్ష్యంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు వంగల శశిభూషణ్ రెడ్డి, బొమ్మన సుబ్బరాయుడు, టీడీపీ మాజీ M L A Vijayamma, T D P incharge Ritesh Kumar Reddy చేస్తున్న కృషికి నిన్న జరిగిన ర్యాలీనే నిదర్శనమని, ప్రజల ఆశీస్సులు మాకే ఉన్నాయని ఆయన స్పష్టం చేశారు. ఈ సమావేశంలో తిప్పలూరి రామ్మోహన్ పాల్గొన్నారు.
కడప జిల్లా భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు తిప్పుల రామసుబ్బారెడ్డి. ఈరోజు జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి బొజ్జా రోషన్న గారి నామినేషన్ ప్రక్రియ సిద్ధ కడ బద్వేల్ నియోజకవర్గం బద్వేల్ నుంచి సిద్ధవటం రోడ్లోని ఆంజనేయ స్వామి గుడి దగ్గర నుంచి వీరారెడ్డి గారి విగ్రహం వరకు నాలుగు రోడ్ల కూడలి వరకు భారీ జన సమీకరణతో అత్యంత ఉత్సాహంతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీకి జన సమీకరణలో మన బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ గారి ఆశీస్సులతో మన యువ నాయకుడు, ఉత్సాహవంతుడు, బద్వేల్ బాధ్యత తీసుకొని ముందుకెళ్తున్నటువంటి మన రితీష్ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో, మన అభ్యర్థి బొజ్జా రోషన్న గారి పిలుపుతో, బీజేపీ అధ్యక్షులు వంగల శశిభూషణ కుమార్ రెడ్డి గారి ఆదేశాలతో, పార్లమెంట్ కన్వీనరు అలాగే జనసేన రమేష్ గారి ఆధ్వర్యంలో భారీ జన సమీకరణ నిర్వహించడం జరిగింది. ఈరోజు అత్యంత ఉత్సాహంతో, పెళ్ళుబికిన ఉత్సాహంతో, బద్వేల్ నియోజకవర్గం గెలిపే ధీమాతో, గెలిచి తీరుతామనే ఒక ఉత్సాహంతో కార్యోన్ముఖులై కథనరంగం తొక్కుతూ మండు టెండటను కూడా లెక్క చేయకుండా వీరారెడ్డి గారి నాలుగు రోడ్ల కూడల్లో మా యువ నాయకుడు మాట్లాడుతున్నప్పుడు ప్రతి ఒక్కరిలో ఉత్సాహం, వాళ్ళల్లో ఉన్నటువంటి ఉత్తేజం, ఇవన్నీ ఒకపారి ఆలోచిస్తే ఖచ్చితంగా మేము బద్వేలు నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నూటికి నూరు శాతం గెలిచి తీరుతుంది భారీ మెజార్టీతో అనేది మీకు అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా ఈరోజు ఇంతటి జన సమీకరణ మేము ఎలాంటి స్వచ్ఛందంగా కార్యకర్తలు బయలుదేరి వచ్చారు, ఉత్సాహంతో వచ్చారు. వాళ్ళ ఉత్సాహం చూస్తుంటే అసలు ఇసుకేసినంత ఇసుకేసిన నేల రాలినంత జనం, కనివిని ఎరగని రీతిలో జనం ఈరోజు భారతీయ జనతా పార్టీ కూటమి అభ్యర్థికి ఈరోజు ఇంత భారీగా జనం అత్యంత ఉత్సాహంతో ఒక భరోసా కల్పించారు. విజయ్ దుందుబి మోగించడంలో నూటికి నూరు శాతం మేము సఫలీకృతమయ్యాము. ఇంకా మున్ముందు కమలం పువ్వు గుర్తును వాడవాడలా పల్లె పల్లెకు తీసుకొని వెళ్లడంలో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తలు ముందుండి నితీష్ కుమార్ రెడ్డి మార్గదర్శకంలో మేమందరం పనిచేసి బొజ్జా రోషన్న గెలిపే ధ్యేయంగా బద్వేలు నియోజకవర్గ కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా పనిచేస్తున్నారు. దీంట్లో ఎలాంటి సందేహం లేదు, ఎలాంటి అపోహలు లేవు, ఎలాంటి భేషజ్యాలు లేవు, ఎలాంటి ద్వేషాలు లేవు. కార్యకర్తలందరూ జనసేన, భారతీయ జనతా పార్టీ, టీడీపీ కార్యకర్తలందరూ సమిష్టిగా వాడవాడలా పల్లె పల్లెలో ముందుకు పోతున్నారు. ఇది మా గెలుపుకు నిదర్శనం. ఖచ్చితంగా గెలిచి తీరుతాం. ఈరోజు ఈ సభకు సహకరించినటువంటి తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షులు, జనసేన పార్టీ మండలాధ్యక్షులు, భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షులు, కార్యకర్తలకు, ఇక్కడ ఈ నిర్వహణలో భాగం పంచుకున్నటువంటి ప్రజలకు, ప్రతి ఒక్కరికి, ప్రజలు కూడా ఉత్సాహంగా బారులు తీరిన జనసందోహంతో స్వచ్ఛందంగా వచ్చినందుకు బద్వేలు నియోజకవర్గ ప్రజలందరికీ కృతజ్ఞత, ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞత అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.